మీ ద్వారా దేవుడు ప్రభు ఏ ఏ విషయాలు నేర్పించాలో వాటన్నింటినీ మీ ప్రార్థనలో ఆలకిస్తూ నేర్చుకుంటూ కేవలం ప్రభువే మనతో మాట్లాడినట్లుగా ఈ స్థలంలో నేను కూడా నేర్చుకున్నట్టుకు నిలబడి ఉన్నాను. అందుని బట్టి ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుదాం. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం
ఒంటి మీద నుండి
ఒంటి మీద నుండి కింద పడినటువంటి దుప్పటిని పట్టుకుని నీటి మీద కొట్టి,
క్రింద పడిన ఆ దుప్పటి పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలీయా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడున్నాడనెను.
ఏలియా యొక్క దేవుడైనటువంటి యెహోవా ఎక్కడ ఉన్నాడు? ఏలియా యొక్క దేవుడైనటువంటి యెహోవా ఎక్కడ ఉన్నాడు? ఏలియా దేవుడు ఎక్కడ ఉన్నాడు? అహాబు మరి యెజెబెలు భయంకరమైనటువంటి అపవిత్రతతో దేశాన్ని పాడు చేసి దేవుణ్ణి విడిచిపెట్టి, జీవం కలిగినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుడు దైవత్వము లేని వాటి వెనకాల పరిగెట్టుటకు దేవుని ప్రజల్ని ఆ రీతిగా అపవిత్రులు చేయుట కొరకు అహాబు యొక్క భార్య యెజెబెలు తన అపవిత్రమైనటువంటి కార్యములు దేశంలో జరిగిస్తూ ఉన్నది. ఈ యెజెబెలు సీదోనీయుల యొక్క పట్టణానికి సంబంధించినటువంటి స్త్రీ. ఆమెను చేసుకోవడం ద్వారానే అహాబు దేవునికి వ్యతిరేకమైనటువంటి, దేవుని యొక్క ప్రజలకి కీడు చేసేటువంటి, ముఖ్యంగా దేవుని యొక్క ప్రవక్తలకి సేవకులకి హాని చేసేటువంటి ఒక కార్యాన్ని చేశాడు. ఈ స్త్రీ ఈ దేశంలోనికి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి దేవుని యొక్క యెహోవా ప్రవక్తల్ని నిర్మూలన చేస్తూ, దేవుని యొక్క సేవకుల్ని చంపుతూ, బయలు యొక్క దేవతల్ని పోషించడం ప్రారంభించింది. బయలు యొక్క ప్రవక్తల్ని పోషిస్తూ, వాళ్ళని సంరక్షిస్తూ, వారిని కాపాడడం చేస్తూ, యెహోవా ప్రవక్తల్ని నిర్మూలన చేస్తూ చంపుతూ వస్తూ ఉన్నది. ఇలాంటి యెజెబెలు యొక్క దుర్మార్గమైనటువంటి దేవుని యొక్క సేవకుల్ని వెంటాడి ప్రాణం తీస్తున్నటువంటి ఈ యెజెబెలు విషయంలో, ఈ అహాబు యొక్క విషయంలో గిలాదు సంబంధీయుడైనటువంటి తిష్బీయుడైనటువంటి ఏలియాని దేవుడు రేపి వారి మధ్యకు తీసుకుని వచ్చాడు. ఎప్పుడైతే ఏలియా ఇశ్రాయేలు యొక్క రాజ్యములో ప్రవక్తగా దేవుడు తన ఆత్మ ద్వారా తీసుకుని వచ్చాడో, ఏలియా ద్వారా దేవుడు ఒక అగ్ని వంటి పరిచర్యని దేవుడు ప్రారంభించాడు ఆయన. హల్లెలూయా. ఒక మహిమ కలిగినటువంటి అగ్ని వంటి పరిచర్యని దేవుడు ప్రారంభించాడు. అంతవరకు ఎన్నడూను చూడలేనటువంటి ఒక మహిమ కలిగినటువంటి పరిచర్య ఇశ్రాయేలీయుల మధ్యన దేవుడు ఏలియాని లేపి జరిగిస్తూ ఉన్నాడు. రాజుల్ని భయపెట్టగలిగినటువంటి అభిషేకం ఏలియా మీద ఉన్నది. రాజుల ముందు నిలబడగలిగి మాట్లాడగలిగినటువంటి అభిషేకం ఏలియా మీద ఉన్నది. రాజుల్ని వణికించగలిగినటువంటి అభిషేకం ఏలియా మీద ఉన్నది. అలాంటి అభిషేకము కలిగినటువంటి ఏలియా యొక్క పరిచర్య దేశంలో దేశాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నది. ఏలియా యొక్క పరిచర్య ఆకాశాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నది. ఏలియా యొక్క పరిచర్య రాజుల్ని ప్రభావితం చేస్తూ ఉన్నది. పరిచర్య దేశాల్ని రాజుల్ని ప్రభావితం చేయగలిగినటువంటిదై ఉండాలి. అలాంటి పరిచర్య దేవుడు అభిషేకించినటువంటి సేవకుల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అహాబు భార్య అయినటువంటి యెజెబెలు తన సేవకుల్ని చంపుతూ, తన సేవకుల్ని చెరసాల్లో వేయిస్తూ, నాటి నుంచి నేటి వరకు కూడా దేవుని సేవకుల మీద యెజెబెలు యొక్క ఆత్మ, యెజెబెలు యొక్క ఆలోచనలు ఇప్పటికీ కూడా జరుగుతూ ఉండగా, దేవుని సేవకులు బందీలుగా చెరసాలల్లో మగ్గిపోతూ ఉండగా, ఏలియా దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఏలియా దేవుడు ఏడి? దేవుని సేవకులు చంపబడుతూ ఉంటే, దేవుని సేవకులు భయంకరంగా ఊచకోతలు కోయబడుతూ ఉంటే, దేవుని యొక్క సేవకులు భయంకరంగా దూషించబడుతూ ఉంటే, ఏలియా దేవుడు ఎక్కడ ఉన్నాడు? అది రుజువు చేయుట కొరకు దేవుడు తన అభిషేకమును మరలా ఈ అంత్య దినముల్లో బలముగా దేవుడు ఈ IFJ ద్వారా దేవుడు జరిగించబోతున్నాడు ఆయన. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. చెరసాల యొక్క సంకెళ్లను, చెరసాల యొక్క బంధకాలని తెరవడానికి చెరసాల అధికారులకు తాళాలు కావాలేమో, కానీ క్రైస్తవుడికి ప్రార్థన చాలు. హల్లెలూయా. చెరసాల సంకెళ్ళని, చెరసాల బంధకాలని తెరవడానికి జైలు అధికారికి కూడా తన పైన ఉన్నటువంటి అధికారి నుంచి ఆజ్ఞ కావాలేమో, చెరసాల తెరవడానికి అతనికి ఒక తాళం కావాలేమో. కానీ ఐఎఫ్జేలో ప్రార్థించేటువంటి సేవకుడికి ఏ తాళం అవసరం లేదు. పరలోకపు దేవుని యొక్క అధికారము, దేవుడిచ్చినటువంటి మహిమ కలిగినటువంటి ప్రార్థన ఆయుధం చాలు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మహిమ కలిగిన పరిచర్య. ఇది ఏలియా జరిగించినటువంటి అగ్నితో కూడుకున్నటువంటి పరిచర్య. రాజుల ముందు నిలబడగలిగిన పరిచర్య, రాజులను సైతము వణికించగలిగినటువంటి పరిచర్య. ఇది దేశపు యొక్క పునాదులని కదిలించగలిగినటువంటి పరిచర్య. ఇది అపవాది సాతాను అనేక విధముగా దేశము యొక్క పునాదులు క్రింద అపవిత్రతతో నిండుకున్నటువంటి పునాదులు వేసి ఉండగా, యవనస్తుల్ని భయంకరమైనటువంటి డ్రగ్స్తో భయంకరంగా వారిని పాడు చేస్తూ ఉండగా, ఆడబిడ్డలకి ఏమాత్రము కూడా క్షేమము లేనటువంటి ఒక దుస్థితిని, ఒక పరిస్థితిని ఈ రోజున ఈ భారతదేశంలో కల్పించి ఉండగా, ఈ రోజున సేవకులకి దేవుని యొక్క సేవ జరిగిస్తున్నటువంటి సేవకుల యొక్క సంఘాలకి ఈ రోజున ఏ మాత్రము కూడా ప్రొటెక్షన్ లేనటువంటి ఈ దినాల్లో దేవుడు ఒక బలమైనటువంటి కంటికి కనిపించినటువంటి ఈ దేశపు యొక్క పునాదుల్ని బలపరచగలిగినటువంటి ఒక శక్తివంతమైనటువంటి ప్రార్థనలు IFJ ద్వారా దేవుడు జరిగిస్తూ ఉన్నాడు ఆయన. ఇది పైకి కనిపించినటువంటి పరిచర్య. ఈ దేశపు పునాదులు పాడైపోయి ఉండగా, ఈ దేశపు యొక్క పునాదుల్ని నాశనము చేసి ఉండగా, ఈ దేశముని అపవిత్రతలోనికి కూల్చివేయడానికి సాతాను అనేక విధముగా యెజెబెలు యొక్క ఆత్మ పనిచేస్తూ ఉండగా, దేవుడు అంతే విధముగా ఏలియా యొక్క పరిచర్యలో దేవుడు దేశపు యొక్క పునాదుల్ని మోకాళ్ళ మీద దేవుడు బలపరుస్తూ ఉన్నాడు ఆయన. దేశపు యొక్క పునాదుల్ని ప్రార్థనల ద్వారా దేవుడు కట్టుచూ ఉన్నాడు ఆయన. ఇది ఏలియా ద్వారా దేవుడు జరిగిస్తున్నటువంటి పరిచర్య. అందుకొరకే ఎలీషా అంటున్నాడు, ఏలియా దేవుడు ఎక్కడా? ఇన్ని జరుగుతూ ఉంటే ఏలియా దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఈ విధముగా యెజెబెలు ప్రవర్తిస్తూ ఉంటే, ఈ విధముగా యెజెబెలు దేవుని సేవకులను చంపుతూ ఉంటే ఏలియా దేవుడు ఎక్కడ ఉన్నాడు? రుజువు కావాలి కదా. ఏలియా దేవుడు ఎక్కడ ఉన్నాడో రుజువు కావాలి కదా.
అందరూ భయపడిపోయి యెజెబెలుకి వణుకుపోయి చాలా మంది ప్రవక్తలందరూ కూడా ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో, చావు బ్రతుకుల మధ్యన వణుకుతున్నటువంటి పరిస్థితుల్లో ఏలియా ఒక్కడే కొండ మీద దేవునితో సహవాసం చేస్తున్నటువంటి సమయంలో అహాబు దగ్గర ఉన్నటువంటి ఓబద్యా గుహల్లో ప్రవక్తల్ని దాస్తూ వారిని పోషిస్తూ ఉన్నాడు. సుమారుగా 7,000 మంది ప్రవక్తల్ని అతడు దాచి పోషిస్తూ ఉన్నాడు. ప్రవక్తలు సైతము భయపడి గుహల్లో ఓబద్యా ద్వారా పోషించబడుతున్నటువంటి దినాలవి. ఏలియా దేవుని యొక్క ప్రజల మధ్యకు వచ్చి ఏలియా యొక్క దేవుడే నిజమైన దేవుడు అని నిరూపించడానికి నిరూపితమవుతున్నటువంటి దినాలవి. ఏలియా ప్రజల మధ్యకు వచ్చాడు, అహాబు ముందుకు వచ్చాడు, దేవుని ప్రజలతో మాట్లాడుతున్నాడు. జరుగుతున్నటువంటి పరిస్థితులు, యెజెబెలు యొక్క దురక్రమణలు ఇవన్నీ చూస్తున్నటువంటి ఏలియా ప్రజలతో మాట్లాడుతున్నాడు. మీరెందుకు రెండు తలంపుల మధ్యన ఉన్నారు? మీరెందుకు ఈ జరుగుతున్నటువంటి ఈ భయంకరమైనటువంటి సేవకుల మధ్యన, ప్రవక్తల మీద జరుగుతున్నటువంటి ఈ భయంకరమైనటువంటి ఖడ్గమునకు మీరెందుకు భయపడి రెండు తలంపుల మధ్యన కొట్టుమిట్టలాడుతూ ఉన్నారు? రండి, ఈ దినమున మీ రెండు ఆలోచనలకి ఏదో ఒక జవాబు నా దేవుడు మీ మధ్యన అద్భుతముగా చూపించబోతూ ఉన్నాడు ఆయన. ఈ దినమున మన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు తానే నిజమైనటువంటి దేవుడు అని నిరూపించుటకు మన మధ్యకు ఆయన దిగి రాబోతూ ఉన్నాడు అని ఏలియా బయలుదేరి ఆహాబుతో అంటున్నాడు, తీసుకురా నీ భార్య పోషిస్తున్నటువంటి ఆ బయలు యొక్క ప్రవక్తల్ని, ఇదిగో కర్మేలు యొక్క కొండ దగ్గరికి తీసుకునిరా. నీ భార్య పోషిస్తున్నటువంటి ఆ బయలు యొక్క ప్రవక్తల్ని తీసుకుని కర్మేలు పర్వతం మీదకి తీసుకుని రా నువ్వు. అక్కడ ఉన్నటువంటి ఎద్దుల్ని తీసుకుని రా నువ్వు. ఇదిగో ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు మీకు సమయం ఇస్తూ ఉన్నాను. ఈ సమయంలో నిజముగా నీ ప్రవక్తలు చేస్తున్నటువంటి ఈ యొక్క యాజకత్వము, ఇక్కడ మీరు జరిగిస్తున్నటువంటి కార్యములు, ఇది నిజముగా దేవుడే జరిగించినదైతే, మీరు ఆరాధిస్తున్నదే జీవము కలిగినటువంటిదైతే, మీరు ఈ యొక్క బలిపీఠం మీద మీరు వధించి పెట్టినటువంటి పశువుని కాల్చి బూడిద చేయగలిగినటువంటి ఒకవేళ శక్తి ఏదైనా మీకు ఉంటే, ఈ 450 మంది ఈ ప్రవక్తలందరూ కూడా మీకు ఇష్టమైనటువంటి రీతిలో మీరు ప్రవచిస్తారో, పాడతారో, ఆడతారో, కోసుకుంటారో, మరి ఏదైనా చేసుకుంటారో, రండి, మీ దేవుడే నిజమైన దేవుడు అని నిరూపించండి. నేను నాది విడిచిపెట్టి మీతో పాటు కూడా ఆరాధించడం ప్రారంభిస్తాను.
ఇలాగ ఏలియా వచ్చి ఆహాబుతో మాట్లాడినప్పుడు ప్రవక్తలందరినీ కర్మేలు పర్వతం దగ్గరికి తీసుకుని వచ్చి వారి ఉదయం నుంచి సాయంకాలం వరకు వారు చేసినటువంటి వివిధ రకాలైనటువంటి ఆరాధనలన్నిటికీ కూడా చివరికి వారికి సిగ్గు అవమానం కలిగి వారు ఏ రీతిగా దాన్ని వధించి పెట్టినటువంటిది ఉన్నదో బలిపీఠం మీద అది అలాగే మిగిలి ఉన్నది. చివరికి చేతకాని వాళ్ళ మిగిలారు. సాయంకాలం ముందు ఏలియా పడద్రోయబడినటువంటి బలిపీఠమును బాగు చేసుకోవడం ప్రారంభిస్తున్నాడు. పడద్రోయబడినటువంటి బలిపీఠంను బాగు చేయడం ప్రారంభిస్తున్నాడు. అతడు బాగు చేస్తూ బాగు చేస్తూ బాగు చేస్తూ ఆ బలిపీఠం మీద పశువును వధించి దాన్ని తుత్తినీయులుగా చేసి ఆ కందకము నిండినంతగా నీళ్లతో నింపి ఏలియా చేసినటువంటి ఒక ప్రార్థనకి ఆకాశం నుంచి అగ్ని దిగివచ్చి కాల్చి బూడిద చేసింది. ఇశ్రాయేలీయుల దేవుడే నిజమైన దేవుడు అని నిరూపించబడ్డది. ఆమేన్, హల్లెలూయా. ఇశ్రాయేలీయుల దేవుడే నిజమైన దేవుడు, ఇశ్రాయేలీయుల దేవుడే నిజమైన దేవుడు అని నిరూపించుట కొరకు ఏలియా చేసినటువంటి ప్రార్థనకి దేవుడు ఆకాశం నుంచి అగ్నిని పంపించి అక్కడ అర్పణని దేవుడు కాల్చి బూడిద చేశాడు. అక్కడ రాళ్ల సైతము కాలి బూడిదైపోయాయి. మన దేవుడు ఎంత శక్తి కలిగిన దేవుడు, ఏలియా యొక్క అగ్ని వంటి పరిచర్య ఎంత మహిమ కలిగినదో ఆ రోజున ప్రజలందరూ చూసి మాట్లాడుతున్నారు, ఇశ్రాయేలీయుల దేవుడే నిజమైన దేవుడు, ఇశ్రాయేలీయుల దేవుడే నిజమైన దేవుడు, ఇశ్రాయేలీయుల దేవుడే నిజమైన దేవుడు అని ప్రజల్లో నుంచి ఒక ఉద్యమం ప్రారంభమైంది. ప్రజల్లో నుంచి ఒక ఉద్యమం ప్రారంభమైనది. ఇక్కడ ఏలియా లాంటి ప్రవక్తలు నిజముగా దేవుడి కొరకు నిలబడగలిగితే ఎవ్వరు చెప్పనక్కర లేకుండానే ప్రజలే చెప్తారు, మనం ఆరాధిస్తున్న దేవుడే నిజమైనటువంటి దేవుడు అని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ప్రియ సంగమా, జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యములో నుంచి మనం ఆలోచిస్తూ ఉంటే ఏలియా ద్వారా దేవుడు జరిగించినటువంటి ఈ మహిమ కలిగినటువంటి పరిచర్యలో ఎలీషాని దేవుడు లేపాడు. ఎవరిని లేపాడు? ఎలీషాని దేవుడు లేపాడు. ఈ ఏలియా యొక్క పరిచర్య అంతా కూడా ఎలీషా చూస్తూ వస్తూ ఉన్నాడు. ఈ ఏలియా యొక్క